శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర సమేత చెరువుగట్టు పుణ్యక్షేత్రం లైవ్లో ఉన్నారు. చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై భవాని. చూడండి భక్తులు, భవానీ స్వాములు. ఈరోజు గుంటుపల్లి అన్నారం గ్రామం నుంచి భవానీ స్వాములు రావడం జరిగింది.
ఓం నమః శివాయ.
కానీ
అసలు సాయి మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి రా సాయి. చిన్నగా చిన్నగా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమః.
ఓం నమ శివాయ. ఖచ్చితంగా ఉంది స్వామి.
ఒకటి
నమః శివాయ.
ఏం స్వామి లేటు? మూడు ఉన్నాయి స్వామి ఇక్కడ కొట్టడానికి, కొబ్బరికాయలు కొట్టడానికి.
ఎందుకంటే భక్తులు వస్తారు కదా ఒక్కసారి, వాళ్ళకి ఇబ్బంది కాకుండా. అంతా శివయ్య పిల్లలని మనం. అందుకే శివయ్య పోతే అలా
ఆ స్వామి హెచ్చడి స్వామి అట్టంటాడు, నమ్మొద్దు. ఇప్పుడు చెరుకట్టు అంటే పుణ్యక్షేత్రం, అలాంటి స్వాములు ఉంటారు, చూసుకోవాలి.
పరశురాముడిని చూపిద్దాం అనుకున్నా మీకు. శివయ్య. శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం. ఇప్పుడు కాసేపట్లో ఆ పరమేశ్వరుని దర్శించుకోబోతున్నాం. ఇప్పుడు ఇంతకుముందు మూడు గుళ్ళు దర్శనం జరిగింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎంతో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం చెరువుగట్టు రామలింగేశ్వర స్వామి అంటే నల్గొండ జిల్లానే కాకుండా చుట్టుపక్కల జిల్లాల్లో అయినటువంటి వరంగల్, ఖమ్మం, హైదరాబాద్ ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ నల్గొండ పరివాహ చుట్టుపక్కల ప్రాంతాలు కాకుండా మరియు పక్క స్టేట్ నుంచి కూడా ఇక్కడికి దర్శనానికి రావడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే అంతా బాగానే ఉంటుంది, కానీ కొద్దిగా డబ్బు విషయానికి వచ్చేసరికి ఇక్కడ దేవస్థానం ఒక రేట్లు ఉంటే లోకల్ దందా ఒకలా ఉంటుంది. లోకల్ లీడర్లది హవా, ఏం చేసినా వాళ్ళు భయపడరు, వీళ్ళకి అధికారులు సపోర్ట్ ఉంటారు.
అది పక్కన పెట్టేద్దాం. మనం దైవ దర్శనానికి వచ్చినాం. ఇలాంటివన్నీ కామన్, చూస్తూ వెళ్ళిపోవాల్సిందంతే. అంటే నా వాయిస్ కొంచెం చేంజ్ ఉంది. నైట్ మేము భజన కార్యక్రమం చేస్తాం కదా, భవానీ మాతలో భవానీ స్వాములు అందరం కలిసి భజన కార్యక్రమం చేసినాం. అప్పుడు ఎక్కువ పాటలు పాడడం వల్ల ఇలా ఇలా మాత ఆ, ఇక్కడనే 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 అడుగు ఏమన్నా అంటే పాటలు పాడతాం కదా భవానీ పూజ కార్యక్రమం అప్పుడు.
అని వడ్లు పెట్టింది ఎక్కడ పోయాలి పోయాలని పిలిచింది. ఇక్కడ పోయినా ఇక్కడనేనా? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
రోజు మోసుకుని వచ్చినావు, ఇప్పుడు ఎందుకు పోయావని అంటే నా ఒళ్ళెల్లో మంటలే, నా కయ్యల్లో సిగ్గులేమ్మా, నేను ఆపలేనన్నాడు. అంటే కనకదుర్గ సన్నమంట
మా స్వామి బాగున్నా?
ఒళ్ళెల్లో మంటలు అంటే కరెంట్ అని పెట్టినాను.
అప్పుడు ఒకసారి వచ్చినాం స్వామి, అప్పలే
చెప్పిందా?
ఈసారి
ఫస్ట్ నుంచి ఆడే కదా.
ఇదివరకు 300 కలిసి ఫస్ట్.
వస్తాం స్వామి.
అయితే ఈ సంవత్సరం ఏం చేసిందంటే కనకదుర్గ మూటలు పోయి
10 రూపాయలు ఇస్తాం.
బ్రహ్మగారు చెప్పింది చింతాకురాళ్ళట్టు రాలుతారయ్యా, ఏదో దానికి
చాలా ప్రశాంతంగా ఉంది. పబ్లిక్ తక్కువగా ఉన్నారు కాబట్టి ఇక్కడ మా ఊరు స్వామి, మా మామ స్వామి కనిపించారు. ఆంజనేయ స్వామి దేవస్థానం చెరువుగట్టు సన్నిధిలో చాలా ప్రసిద్ధి. క్షేత్ర క్లారిటీ ఉందా? క్లారిటీ లేకపోతే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం లైవ్ చేయడం, ఇంతకుముందు లేవు పెద్దగా.
మీ ఫోన్లో ఓపెన్ చేశాను. కొత్త కదా, వాయిస్ రావట్లేదు. ఏమంటున్నావు స్వామి? ఏది రామకృష్ణ స్వామి?
చండీ మహాచండీ.
వచ్చింది. అమ్మవారిని ప్రార్థించాలి. ఏమంటుంది?
This video is
clarity. ఓం నమ శివాయ. లైవ్ కొత్త కదా, అందుకే వాయిస్ రావడం లేదు. అదిగాక భజన కార్యక్రమంలో వాయిస్ కొంచెం పోయింది, దర్శించుకోండి. కాలభైరవ అష్టోత్తరం. కాలభైరవ
లోపల వస్తాను నేను వీడియో తీస్తాను.
కాలభైరవ చెరువుగట్టు నుంచి లైవ్ చూడండి. పబ్లిక్ లేక ప్రశాంతంగా ఉంది వాతావరణం, చాలా ప్రశాంతంగా ఉంది. పబ్లిక్ తక్కువ ఉండడం వల్ల
live update బంద్ చేసినట్టు.
వస్తుంది. క్యారీ జై భవాని. వస్తుందా? అదండి లైవ్. అదా క్వశ్చన్ ఆన్సర్.
నాలుగు వచ్చింది మధ్య తెలుసా ఆయన?
భవానీ స్వాములు అలసిపోయి కూర్చుర్రు. జై భవానీ.
ఏం సంగతి రాదు.
లేదనా?
మాట్లాడే సార్.
నువ్వు సబ్స్క్రైబ్ చేసుకోవాలి స్వామి, లేకపోతే అలాగే వస్తుంది.
జై సార్, అసలు
సబ్స్క్రైబ్ చేసుకుంటే
జై సార్.
భవానీ స్వామి వాళ్ళకి పోతుంది. ప్రశాంతంగా కూర్చోడు మా భవానీ స్వామి, ఆయనే మా లీడర్. ఆ స్వామి మా లీడర్. ఈ భవానీ కో లీడర్. ఈయన మా గురువు గారు, కుంటిపల్లి అన్నారం గ్రామానికి గురువు గారు భవానీ బాల భక్తులకు. అగో ఆ స్వామి మా స్వామి విగ్రహదాత, అమ్మవారి విగ్రహాన్ని ఇప్పించింది ఆ స్వామి. స్వామివారు భవానీ మాలేసుకొని వీడియో తీస్తారా అని తిడుతున్నారు మా స్వాములు.
ఈ స్వామి.
రారు స్వాములు, అల్పారం చేయలేదు కదా. రారు రారు రారు, ఆకలి అవుతున్నారు రారు. ఇప్పుడు పాదాలు చూపిస్తా.
దూరం నుంచి వచ్చే బాల ఉండాలి.
కౌంటర్, అది కౌంటర్ అండి. కోనేరు, పవిత్ర కోనేరు. మా స్వాములకు కొంచెం తొందర ఎక్కువ, ఎక్కడ ఒక్క నిమిషం కన్నా ఎక్కువ ఉండరు, ఎవరు కూడా ఉండరు. మరి మా స్వాములు అలా కాదు, వచ్చామా పోయా. భవానీ లైట్ వస్తున్నారు, బంద్ చేసిన అంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మా భవానీ కదా. కోనేరులో అలా స్నానం చేయాలి, కానీ భవానీ మాతలు ఆల్రెడీ చేశారు. ఇప్పుడు ఇక మేము ఇప్పుడు చేయలేము, ఓన్లీ పాద ప్రక్షాళన చేసుకుంటాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. కోనేరు అండి, చాలా పవిత్రమైన కోనేరు. ప్రసాద తయారీశాల. లోనికి ఎవరికి అనుమతి లేదంట, అయినా మనం పోయి మాత్రం ఏం చేస్తాం లోపలికి. పార్వతి, శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి కూల్ డ్రింక్స్ చెప్పులు స్టాండ్ అండి. సత్యనారాయణ స్వామి వారి వ్రత మండపం మీకు అలా కనిపిస్తుంది కదా, శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రత మండపం అండి. చెరువుగట్టు పుణ్యక్షేత్రం. నా వాయిస్ కొంచెం చేంజ్ ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఓకే, తీసుకుందాం. ప్రసాద విక్రయశాల. మా స్వామి, మా భవానీయే, వీళ్ళు కూడా మా భవానీలే. కాకపోతే వాళ్ళు చేసే పని తప్ప వేరే వాళ్ళు చేసే పని నచ్చదు మా భవానీలకి. క్యూలో ఉండాలి భవానీ.
ఎవరికి? ఆ?
ఊరికే నన్ను
అర్థం కాలే.
చూసారా మా భవాని ఏమంటారు, ఊకే నన్ను ఎందుకు దించుతున్నావు స్వామి అంటుంది.
జై బావ.
జై భవాని. నేను దర్శనం చేసుకుంటున్నా, వీడియో తీస్తున్నా అంతే కదా, పుణ్యమే కదా. సరే, పులిహోర 10 రూపాయలు బయటకు వెళ్ళిపోతున్నాను. ఓకే స్వాములు, మంచిగా అనిపిస్తే లైక్ చేయండి. అంటే ఈ స్వామి 50 అంటే ఇచ్చిన, ఈ స్వామి 50 రూపాయలు ఏంటి ఇచ్చిన అక్కడ మూడు దగ్గర, అక్కడ బొట్టు పెట్టిన దగ్గర చెప్పారు కదా. ఈ మా స్వామి లేవు 50 లేవు.
వంద రెండు 200.
లడ్లు పులిహోర. ఈ పూటకి అల్పాహారం అయిపోయింది టైము. స్వామి స్వామి నమ్మకండి, ఉండి అయ్యకండి, అలా చెప్పకూడదు. కానీ మా స్వామి కొద్దిగా ఓవర్ చేస్తున్నాను, అందుకే చెప్తున్నా. నాకంటే లడ్డు ఉందంట స్వామి అంటుండ, లడ్డు స్వామి అంటుంది. మా స్వామిలో కోపం వస్తుంది, ఈ స్వామి మిస్ అవుతుంది, నేను దర్శనానికి వచ్చి వీడియో తీసుకుంటున్నా అని. క్యాష్ లేవు అడుగు, స్వామి కాడ అడుగు, మొత్తం తీసుకున్నా. కవర్లేదు స్వామి, లడ్లకి చేతిలో పట్టుకున్నావు. ప్రసాదం వచ్చేసింది, ప్రసాదం అండి, పులిహోర లడ్లు. అడిగినా అడుగు లడ్లు. మా స్వామికి ఎవరు పైసలు ఇవ్వట్లేదు, అందుకే గుర్తుంటుంది. భవాని
వాళ్ళకి ఎందుకు నడవండి నడవకండి.
చెరువు గట్టు పుణ్యక్షేత్రం శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం live. ప్రశాంతంగా ఉందండి వాతావరణం ఈరోజు, చాలా ప్రశాంతంగా.
మా స్వాములు అందరూ సిట్టింగ్ చేశారు, ఏదో మీటింగ్ పెట్టారు. అట్లా ఇయ్యరు. ఎవరి ప్రసాదం వాళ్ళే తెచ్చుకోవాలి, ఎవరి మాల వాళ్ళే వేసుకోవాలి, ఎవరి పూజ వాళ్ళే చేసుకోవాలి. డబ్బులు లేవు, క్యాష్ తేలే. ఫోన్పేలు చాలా మందికి ఉన్నాయి స్వాములకి. అగో రామకృష్ణ స్వామి ఫోన్పే ఓపెన్ చేయరు. ఓకే, మా స్వాములు అన్నప్రసాదం తీసుకుంటారు. ఆ స్వామికి వచ్చింది నాది. ఓకే అండి, ఓకే మా స్వామి ప్రసాదం. నేను పులిహోర ప్యాకెట్ ఇస్తే పులిహోర పెట్టమంటే అగో ఆడ ఉంది అంటుండు. నేను తెచ్చుకున్న పులిహోర నీకు ఇచ్చిన.